ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నిప్పులాంటి నిజం బయటపడుతుంది. అయితే ఎవరి ద్వారా ఎటువంటి నిజం బయటపడబోతుంది, అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈ రోజు దినఫలాల్లో ఏం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలం నుండి మీరు తెలుసుకోవాల్సినటువంటి ఒక నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని పరిస్థితుల కారణంగా కావచ్చు, లేదా కావాలని మీ దగ్గర దాచిపెట్టి ఉంచొచ్చు. అది మీ కుటుంబ సభ్యులు కానీ బయటి వ్యక్తులు కానీ మీకు తెలియని ఒక నిజం, అంటే ఒక నిప్పులాంటి నిజం ఈరోజు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఒక సంఘటన ద్వారా ఆ నిజం మీకు తెలుస్తుంది. ఆ నిజం తెలియటంతో మీరు చాలా ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి అవకాశం కూడా ఈరోజు దినఫలాల్లో మీకు ఉంది. అది గుడ్ న్యూస్ అవ్వనివ్వండి లేదా బ్యాడ్ న్యూస్ అవ్వనివ్వండి, కానీ మీకు తెలియని ఒక నిజమైతే ఈరోజు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కోరుకుంటున్నటువంటి ఒక కోరిక కూడా నెరవేరుతుందని చెప్పుకోవాలి. అలాగే చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు.
అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi కి చెందినటువంటి రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకుంటారు. అలాగే వారితో కలిసి మీరు కాసేపు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడతారు. ఇది మీకు మానసికంగా చాలా సంతృప్తిని ప్రసాదించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. Simha rasi వారు విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యుల నుండి ఒక వార్తను రిసీవ్ చేసుకుంటారు. అంటే ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. చాలా కాలం నుండి ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులకి కూడా మరొక మంచి ఆఫర్ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమిస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. కానీ నీరసం, తలనొప్పి, పని ఒత్తిడి కారణంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులకి ఒక మార్పు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో ఈ యొక్క Simha rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం అనేది Simha rasi వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధనతో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.